నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో దేవుడికి సేవ చేసే ఇమాములు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క ప్రవర్తన ఇటీవల కాలంలో కువైట్ సమాజాన్ని కలవరపెడుతూ ఉంది. ఎందుకంటే ఇమాం అని చెప్పేసి వాళ్ళు ప్రార్థనకు వెళ్ళినప్పుడు కానీ లేకపోతే ఇతరత్ర పనుల మీద వెళ్ళినప్పుడు ఆ యొక్క చిన్నారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను లైంగికంగా వేధిస్తూ ఉన్నారు. అలాగే కువైట్లోని మసీదులో ఇమాంగా పనిచేస్తూ ఉన్న ఒక ఈజిప్టియన్ ప్రవాసుడు ఒక చిన్నారి పైన లైంగిక వేధింపులకు పాల్పడినందుకు యావజ్జీవ కారాగార శిక్ష విధిస్తూ దిగువ కోర్టు జారీ చేసిన తీర్పును కోర్ట్ ఆఫ్ కాజేషన్ కూడా సమర్థించింది. పీనల్ కోడ్ మరియు చైల్డ్ ప్రొటెక్షన్ చట్టం ప్రకారం పబ్లిక్ ప్రాసిక్యూషన్ అతనిపైన ఒక చిన్నారిని మసీదుకు రప్పించడం, అలాగే ఒక చిన్నారిని వేధించడం, మానసికంగా మరియు శారీరకంగా ఆ యొక్క చిన్నారిని దుర్వినియోగం చేసినట్లు పబ్లిక్ ప్రాసిక్యూషన్ అభియోగాలు మోపింది. అలాగే ఇతను ఆల్ సాల్మీ ద్వారా సౌదీ అరేబియాకు పారిపోతూ ఉంటే సరిహద్దుల ద్వారా పోలీసులు పట్టుకోవడం జరిగింది. పోలీసులు పట్టుకుని అతన్ని అరెస్టు చేసి కువైట్ క్రిమినల్ కోర్టు ముందు హాజరుపరచగా కువైట్ క్రిమినల్ కోర్టు అతడికి జీవిత ఖైదు కారాగార శిక్ష విధిస్తూ తీర్పునిచ్చింది. అలాగే అతను కింది కోర్టు ఇచ్చిన తీర్పును సవాలు చేస్తూ పై కోర్టు కోర్ట్ ఆఫ్ కాజేషన్ కు వెళ్లడం జరిగింది. కోర్ట్ ఆఫ్ కాజేషన్ కూడా చిన్నారిని వేధించినందుకు, లైంగిక వేధింపులకు మానసికంగా శారీరకంగా పాల్పడినందుకు ఆ యొక్క జీవిత ఖైదును సమర్థించింది. కాబట్టి కువైట్ లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క పిల్లల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. అలాగే మన ఇండియాలో చూసుకుంటే బాబాలు ఎలా తయారయ్యారో కువైట్ లో కూడా కొంతమంది ఇలా తయారవుతూ ఉన్నారు. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.